Welcome to JP News. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో ఘనంగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను రాపూరు మండల బీజేపీ పార్టీ నాయకులు నిర్వహించారు. మంగళవారం నాడు రాపూరు పట్టణం నందు మండల బీజేపీ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మద్దెలమడుగు సమీపంలో వెలసి ఉన్న శ్రీ మహావిష్ణువు దేవాలయంలో జన్మదినం సందర్భంగా, శ్రీ నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి, అనంతరం రాపూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పండ్లు, పాలు, రొట్టి వైద్య సిబ్బందితో కలిసి రోగులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ, శ్రీ నరేంద్ర మోడీ భారతదేశానికి గర్వకారణంగా నిలిచారని, దేశాన్ని గొప్పగా పాలిస్తున్నాడని, ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు ఆరోగ్యంతో గడపాలని, దేశానికి మరింత సేవ చేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల బీజేపీ అధ్యక్షులు దూడల పెంచలయ్య, జయసింహ, శ్రీనివాసులు, ప్రదీప్ రెడ్డి, శివప్రసాద్, ఆదిరెడ్డి, వెంకటాద్రి, రాపూరు మండల జనసేన నాయకులు పొట్టేళ్ల పెంచలస్వామి తదితరులు పాల్గొన్నారు.
చూడండి, చూడండి.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఆయన పేరు మీద మన మద్దెలమడుగులోని అయ్యప్ప గుడిలో పూజలు చేయించి, ఈరోజు మన హాస్పిటల్ పేద రోగులకు అందరికీ పళ్ళు అన్నింటినీ మేము అందజేయడం జరిగింది. మన భారతీయ ప్రధానమంత్రి గారు ఇంకా ఆరోగ్యాలతో ఆరోగ్యంగా భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లాలని ఆయన పేరు మీద మేము పూజలు నిర్వహించాము. అదేవిధంగా ప్రపంచంలో భారతదేశాన్ని ఒక గురుతర స్థానంలో నిలపవలసిందిగా కోరుతూ అతనికి రాపూరు మండల భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు గుడికి పోయి పూజ చేయించాము. అదే హాస్పిటల్కి వచ్చి రోగులకు పండ్లు, స్వీట్స్ పంచాము. ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని మరీ మరీ కోరుతున్నాము.
నా పేరు కొట్టేల పెంచలస్వామి. నేను జనసేన పార్టీ మండలాధ్యక్షుడిని. ఈరోజు మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా పూజలు చేపించి, అలాగే హాస్పిటల్లో పండ్లు, స్వీట్స్ పంచాము. ఇలాగే ఆయన అష్టారోగ్యాలతో ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ, జై జనసేన, జై బీజేపీ.